Right, news in details. Hyderabad central university భూములను పరిశీలించడానికి సిద్ధమైన బీజేపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలను పోలీసులు అడ్డుకున్నారు. ఇక హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద బీజేపీ నేతల బృందాన్ని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ హెచ్సియు వద్ద పోలీసులు భారీగా మోహరించారు. బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.
విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు, మూగజీవులు ఘోషిస్తూ ఉన్నాయి. వందలాది జేసీబీలు ప్రొక్లైన్లు పెట్టి రాత్రికి రాత్రి చదును చేసి అమ్మటానికి ప్రయత్నిస్తున్నా ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది. గతంలో BRS పార్టీ గిరివి పెట్టి ఆ తర్వాత అమ్మకము అదే రీతిలో అదే తోలో నడుస్తున్నందుకు తప్పకుండా ప్రజలు మీకు కూడా గుణపాఠం చెప్తారని తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వ స్థలాలలో కాలేజీలు కట్టిస్తాం, లైబ్రరీలు కట్టిస్తాం, యూనివర్సిటీలు కట్టిస్తాం, యువతకు అవసరం ఉన్న ఇన్స్టిట్యూషన్లు కట్టిస్తామని చెప్పి ఈరోజు భూముల అమ్మకానికి పెడతా ఉన్నారు. ఏదైతే మరి ఈరోజు 400 ఎకరాల భూమి రాబోయే రోజులలో ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఏ విధంగా ఏమేమి అమ్మదలుచుకుంటున్నారో ఇలాగే తెలంగాణని కూడా అమ్మే ప్రయత్నం చేస్తాడు ఈ రేవంత్ రెడ్డి. విద్య.